హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలామంది కూడా గుడివాడ నుంచి శ్రీశైలం వెళ్ళాలంటే చాలామంది కూడా ఇబ్బంది పడుతున్నారు. అయితే గుడివాడ Vinayaka Tours and Travels వారు ఇప్పుడు గుడివాడ నుంచి శ్రీశైలం ఎవరైనా వెళ్ళాలనుకుంటే మా ఆఫీస్కి వచ్చి పేరు నమోదు చేసుకుంటే మేము వాళ్ళకి 4 డేస్ 5 డేస్ ముందు వాళ్ళకి మేము తెలియజేస్తాం. ఎందుకంటే శ్రీశైలం తక్కువ మనకి ఛార్జీ, బస్సుకి వెళ్తే ఛార్జీ ఎంత అవుతుందో అంతకంటే తక్కువగా తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో మేము మనిషికి ఏసీ మీద 1500 రూపాయలు పెట్టామండి. ఓన్లీ 1500 రూపాయలు. సపోజ్ వాళ్ళ నైట్ 10 గంటలకు వెహికల్ బయలుదేరితే రేపు నైటు 11-12 గంటలకల్లా గుడివాడ రీచ్ అయ్యేటట్టు తీసుకెళ్ళి తీసుకురాబండి. ముందు పేరు నమోదు చేసుకొని ఫోన్ నెంబర్ ఇస్తే వాళ్ళకి 4 డేస్ 5 డేస్ ముందు మేము వాళ్ళకి తెలియజేస్తాం. కన్ఫర్మేషన్ బస్సు ఎప్పుడు పెడుతున్నాం అనేది ఒక 25 మందితో మేము ప్లాన్ చేస్తున్నాం. ప్రతీ నెల ఒక ట్రిప్ పెట్టాలనే ఆలోచనతో ఈ అవకాశాన్ని గుడివాడ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఉపయోగించుకుంటారని కోరుతున్నానండి. మా ఫోన్ నెంబర్ 9063507799 అండి.